హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను. ఇంతకీ మీరు తిన్నారా? తినింటే కామెంట్ చేయండి తిన్నామని చెప్పి. సరే అయితే ఈరోజు నేను మీకు మా fish fry ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. వన్ కేజీ ఫిష్ తీసుకున్నాము. ఇందులో మనకు కావాల్సినవి అయితే కొంచెం అల్లం తీసుకోవాలి, చిన్న ముక్క అల్లము, ఒక మూడు నాలుగు దబ్బల తెల్లగడ్డలు, కొంచెం కొంచెం చెక్క, ఒక రెండు లవంగాలు, కొంచెం మిరియాలు. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో మిక్సీ పట్టుకోవాలి. సో నేను ఇక్కడైతే మిక్సీ పట్టి తీసుకున్నాను. సో వీటిని ఫస్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకుందాం. సో ఇది చేపలకు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకుని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. సో ముక్కలకన్నీ బాగా పట్టేటట్టు చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. అంటే ముందుగా సాల్ట్లో కడిగి తీసుకుంటాం కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సో ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. సో ఎక్కువ మసాలాలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే బాగా ఫ్రై అయ్యేటప్పుడు ఎక్కువ స్మెల్ వస్తుంది, ప్లస్ ఘాట్ ఎక్కువ అనేది ఉంటుంది అనమాట. తక్కువగా యూజ్ చేసుకోండి మసాలాలు. దీన్ని ఇప్పుడు మనము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రీజ్ చేసుకోవాలి. సో ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, కొద్దిసేపు మసాలా బాగా పట్టాలన్నమాట. ఫిఫ్టీన్ మినిట్స్ మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. అయితే చాలా బాగా మసాలాని పట్టింది. సో మీరు ముందు ఫిష్ వాష్ చేసుకొని సాల్ట్లో నానబెడితేనే మీకు ఇది కొంచెం తినేటప్పుడు బాగుంటుంది టేస్ట్. సో మేము అలా నానబెట్టుకున్నాం కాబట్టి ఇందాక నేను కొంచెమే సాల్ట్ వేసుకున్నాను. సో మీరు కూడా చూసి సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మ్యాగ్నేట్ అయిపోయినాయి కాబట్టి ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకోవాలన్నమాట. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకోవాలి. సో ఆయిల్ వేడెక్కాక మనం ముక్కలు పెట్టాలన్నమాట. చూసారా, బాగా పట్టింది, బాగా పట్టింది అనమాట మసాలా. సో వీటిని ఒక్కొక్కటి నూనెలో పెట్టుకోవాలి. సో వేడి నూనె అయితే బాగా వేడెక్కింది. సో ఒక మీడియం సైజ్ది స్పేస్ బట్టి పెట్టుకోవాలి. వీటి మీద కొంచెం ఆయిల్ పోసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలన్నమాట. ఒకేసారి ఇలా పెట్టేస్తామంటే మాడిపోతాయి.
ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటూ కాల్చుకోవాలి. సో చూసారా, బ్రౌనిష్గా తయారయ్యాయి. అంతేనండి, ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి ఇలాగ అన్నీ. చూసారా, ఇప్పుడు వీటిని తీసేయాలి. చూసారా, బాగా అయ్యాయి, మంచి స్మెల్ వస్తున్నాయి. దీని మీద మీరు పచ్చి పులుసు తెలుసు కదా మీకు, టమోటాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కొత్తిమీర వేసి కలిపి చేసుకుంటారు పచ్చి పులుసు. అది చేసుకోండి. అది ప్లస్ ఇది మంచి చేసుకుంటే సూపర్ ఉంటుందండి. నేనైతే చాలా ఇష్టంగా తింటాను ఇది పచ్చి పులుసు ప్లస్ fish fry అనేది. సో మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. This is S N vlog seven. Thank you.